కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల కేంద్రంలోని వారసంతలో ఉన్నటువంటి ఇబ్బందులపైన మండల సింగిల్ విండో చైర్మన్ జాబర పెంటును సీనియర్ పాత్రికేయులు సతీష్ గౌడ్ అడిగి తెలుసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా మండల సింగిల్ విండో చైర్మన్ జాబర పెంటు మాట్లాడుతూ వారసంత అనేది ప్రతి చోట అవసరమే, అవసరానికి సరిపడే సదుపాయాలు గ్రామ పంచాయతీ కల్పించాలని అన్నారు. రసీదులు ఇవ్వకుండా డబ్బులు వసూలు చేస్తున్నారని ఫిర్యాదులు వస్తున్నాయని, రైతులు వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా గ్రామ పంచాయతీ కావచ్చు లేదా అధికారులు కావచ్చు స్పందించి వారసంతలో ఇబ్బందులు రాకుండా వ్యాపారస్తులకు సౌకర్యాలు కల్పించాలని అన్నారు.
వారసంతకు ఎలాంటి సౌకర్యాలు ఉంటే బాగుంటుందని దానిపై మాట్లాడడానికి మనతో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
చైర్మన్, నా పేరు పెంటయ్య. ఇప్పుడు వారసంత గురించి చెప్పాలంటే గత కొన్ని సంవత్సరాల నుంచి, అంటే మా తాతల ముత్తాతల కాడ నుంచి కూడా మరి ఈ వారసంత అనేది జరుగుతూనే ఉన్నది. కాకపోతే ఇప్పుడు వ్యాపారస్తులు, మన కూరగాయల వ్యాపారస్తులు వాళ్ళకు మరి సరైన సౌకర్యం లేదాడ. ఎందుకంటే అక్కడ షెడ్లు ఉన్నట్లయితే మరి వర్షాకాలం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. కాబట్టి ఈ వారసంత అనేది మరి అందరికీ అవసరమైన విషయం ఇది. మరి అదేవిధంగా ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి కూడా వాళ్ళు కూడా సరైన సౌకర్యాలు కల్పించాలి. ఎందుకంటే కూరగాయలు మన ఆరోగ్యానికి సంబంధించినవి కాబట్టి వాటిని ఈ వర్షాకాలంలో చాలా మరి వాళ్ళు చాలా రకమైన సౌకర్యాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి అక్కడ ఈ కూరగాయలు అమ్ముతున్నటువంటి మరి వ్యాపారస్తుల దగ్గర మరి రసీదు మన డబ్బు రసీదు ఇవ్వకుండానే డబ్బులు వసూలు చేయడం జరుగుతుందట. మరి దానిపైన కూడా తక్షణమే గ్రామ పంచాయతీ వాళ్ళు మరి చర్య తీసుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ వ్యాపారస్తులకు షెడ్లు వేస్తే బాగుంటుంది. మరి అక్కడ ఉన్నటువంటి ప్రదేశం కూడా పరిశుద్ధంగా ఉండాలి. అలా ఉంటేనే అందరికీ కూడా చాలా అవసరం అది. కాబట్టి మేము అదే డిమాండ్ చేస్తున్నాం.